Hi, మీ పేరేంటి?
Hi Shweta, one and half year ఐబిఎంలో work చేసా, తర్వాత రిజైన్ చేసి ఇది స్టార్ట్ చేసామండి.
ఏ అండి, ఎందుకు?
నాకు యాక్చువల్లీ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్, సో ఐబిఎంలో రిజైన్ చేసి ఇంకా స్టార్ట్ చేసాం అన్నట్టు. ఇది
ఓకే, స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయంటే ఏం చెప్తారు ఇప్పుడు ప్రెసెంట్?
ప్రజెంట్ అయితే మలైస్ ఉన్నాయి, స్ట్రాబెర్రీ మలై ఉంది, mulberry malai, and not only malais, ఇంకా మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ సీజన్ కదా మ్యాంగో మలై ఉంది.
మలైస్.
అండ్ రాస్బెర్రీ పుడ్డింగ్ అన్నది ఇది కంప్లీట్లీ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్ అనమాట. అది కూడా you can give a try, completely new thing.
Okay,
Max అంటే బయట అవైలబుల్ అని మేము కొత్తగా ట్రై చేయాలని, అంటే coming from software.
సో బయట ఎప్పుడు taste చేయండి, నాకు ఈరోజు టేస్ట్ చేయించండి.
Sure, raspberry pudding you can go with that.
Okay, so ఇదేనా మంచి చిన్న కిట్, ఒక చిన్న ప్లేస్లో క్యూట్గా అనిపిస్తుంది.
ఇవే
ఓకే, సో మొత్తం దీంట్లో మీరే చేశారు ఇదంతా?
ఇవన్నీ మేమే చేస్తాం, నేను నా ఫ్రెండ్ చేస్తాం కంప్లీట్లీ ఇవన్నీ.
ఓకే అండి, మీరు ప్రాపర్ ఎక్కడండి?
మాది వైజాగ్ అండి, Vijayawada native, but we settled in Vizag.
Vizag. Okay, so Hyderabad ఎలా ఉంది ఇక్కడ బిజినెస్ అదంతా? ఓకేనా? Support
Irrespective of region, hard work ఉంటే ఎక్కడైనా అవుతుంది.
అంతే, ఏదైనా మన హార్డ్ వర్క్, మన passion.
Completely raspberry fruit extract అనమాట. ట్రై చేయండి.
ఓకే, ట్రై చేసేద్దాము
మీకు కావాలి అంటే you can try with this topping as a topping.
Topping. So first అయితే ట్రై చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. మంచి జున్నులాగా అనిపిస్తుంది.
Pudding కదండి ఇది, కంప్లీట్లీ రాస్బెర్రీ. మీరు బయట కూడా తినుండరు.
నైస్, అసలు ఎప్పుడు ఇంత కొత్త టేస్ట్ లేదు. అంటే
ఇది రాస్బెర్రీ ఫ్రూట్, కంప్లీట్లీ ఫ్రూట్తో
ఇది కొత్తది అని చెప్పలేను, అలాగా ఎక్కడైనా ట్రై చేసానా అంటే అది గుర్తుకు రావట్లేదు, కానీ డిఫరెంట్ యూనిక్ అనుకో.
అండ్ ఇది కంప్లీట్లీ ఏంటంటే జీరో షుగర్, షుగర్స్ ఇందులో ఏం యాడ్ చేయం. Fruit extract
wow, నిజంగా హాఫ్ హాఫ్ అయిపోతుంది. జనరల్గా ఏమనుకుంటారంటే ఇక్కడికి వచ్చి చేస్తుంటే ఏదో స్ట్రీట్ ఫుడ్ కదా ఏదో చూపించాలని అనుకుంటాం, కానీ జెన్యున్గా ఇలా కొత్త కొత్త ఐటమ్స్ చూపించడం అండ్ మీలాంటి యంగ్స్టర్స్ మీ హార్డ్ వర్క్ మీ ప్యాషన్తో వచ్చినప్పుడు ఇలా మీ టేస్ట్ని చూపించడం చాలా కొత్తగా అనిపిస్తుంది. And we're so happy and we're very proud. Okay, ఇది excellent. So out of five అనుకోండి, ఫైవ్కి ఫైవ్.
thank you, thank you so much.
So చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. ఒక మంచి సాఫ్ట్ జున్ను తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
Okay, ఇది కంప్లీట్లీ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్ అండి. ఇందులో ఇంకా వేరే ఏమి మేము షుగర్స్ కానీ ఏం యాడ్ చేయము.
ఓకే, అంటే మంచి డైట్ చేసే వాళ్ళకైతే ఇది ఒక మంచి.
చేసే వాళ్ళు
ఓకే, సో నెక్స్ట్ ఇంకా ఏ ఐటమ్?
షుగర్ క్రేవింగ్స్ కూడా వాళ్ళకి పోతాయి.
ఓకే, మనకి టాపింగ్స్ కూడా అవసరం లేకుండా ఈజీగా వెళ్ళిపోతుంది.
కావాలి అనుకుంటే కొంతమంది వేసుకుంటున్నారు సిరప్, అందుకని షుగర్
ఓకే, మనమైతే హెల్తీగా తినాలి అనుకుంటే అయితే ఇది ట్రై చేయండి. వీళ్ళ ఇచ్చిన డెలీషియస్ స్వీట్ ఏదైతే డెజర్ట్ ఉందో దానికోసం మీరు తప్పకుండా మళ్ళీ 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 వస్తుంటారు. సో తన హార్డ్ వర్క్ని పక్కన పెడితే దీనికోసం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వస్తారు. ఓకే, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపించండి.
ఆప్రికాట్ డిలైట్ అండి.
ఓకే,
ఇది ఖర్బూజా ఖీర్. నెక్స్ట్ ఇది raspberry pudding, ఇది completely home made blueberry cheese cake. ఇది రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా.
Sheer kurma, okay.
ఇంకా చున్ను ఉన్నాయి, జున్ను కూడా ఉంటుంది మా దగ్గర. మల్బెరీ మలై, ఇది mango malai.
Mulberry mango, okay, wow, so delicious అనమాట. మొత్తం ఒక చిన్న బాక్స్లో సెట్ చేసేసారు మొత్తానికైతే. సో అండ్ ఈ స్ట్రీట్ ఫుడ్లో ఒకవేళ మస్ట్ ట్రై అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఐటీసీ కోహినూర్ పక్కనే ఎక్కడ తినని విధంగా ఒక జున్ను ట్రై చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంతే ఫ్రెష్గా అంతే పుడింగ్తో ఉంది కాబట్టి అది కూడా నాకు ఎక్సలెంట్గా నచ్చింది. I'm so loving it.